ప్రభునామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపారెక్కల చోటన మనందరినీ ఎంతగానో కాచి కాపాడి మరొక నూతన దినంలో ప్రవేశపెట్టినందుకు ఆయనకి ఎంతగానో స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. ప్రేమగల తండ్రి, కృపగల తండ్రి, దయగల రాజా, మీ ఘనమైన నామానికి స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. దయా దాక్షిణ్య పూర్ణుడా, దీర్ఘశాంతుడా, అత్యంత కృప కలిగిన మా తండ్రి, మీకు వందనాలు. మరొక నూతన దినంలో తండ్రి అయ్యా మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు, అందుని బట్టి మీకు వందనాలు. ఈ సెప్టెంబర్ నెల 3వ తారీఖున మీరు మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. దినములు గడుచుండగా మా పట్ల నీ నూతనమైన కార్యములు జరిగించుచున్న దేవా నీకు వందనాలు తండ్రి. తరములు మారిన, యుగములు మారిన, హయా మారిన దేవుడవు, మరువని దేవుడవు తండ్రి, విడువని ఎడబాయని దేవుడవు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాల సమయంలో మీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడి నడిపి సహాయం చేయమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నేను నిన్ను భద్రముగా కాపాడెదను. యిర్మీయా గ్రంథము 40 అధ్యాయము 4వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నేను నిన్ను భద్రముగా కాపాడెదను అనేసి దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన యొక్క భద్రత మనం కోరుకునే వారిగా ఉండాలి. ఆయన మనకిచ్చే భద్రత ఎంతో మనకి సంతోషాన్ని కలుగజేస్తూ ఉంటుంది. ఈ లోకంలో ఎక్కడ మనకి భద్రత క్షేమం అనేది లేదు. ఎటు చూసినా అపాయాలు, ఎటు చూసినా శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు మనకి కలుగుతూనే ఉన్నాయి. కానీ దేవుని యొక్క కృపారెక్కల చోటనే మనము నివసించినట్లయితే భద్రత అనేది మనకి కలుగుతుంది. ఆయన సెలవిస్తున్నారు, మీరు నా యొద్దకు రండి, నేను మిమ్మల్ని భద్రముగా కాపాడేదను. మనల్ని కాపాడేవారు ఎవ్వరూ లేరు, కానీ మన తండ్రి అయిన దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ సంరక్షిస్తూ అన్ని వేళలా తోడుగా ఉంటూ భద్రత క్షేమమును దేవుడు మనకి అనుగ్రహిస్తున్నారు. కాబట్టి ఆయన భద్రత మనం కోరుకునే వారిగా ఉండాలి. ఎక్కడ మనకి భద్రత క్షేమము కాపుదల లేదు, కానీ దేవుని యొక్క చెంతే మనకి భద్రత క్షేమము కాపుదల, ఆయన యొక్క రెక్కల నీడనే మనకి ఆశ్రయం కలుగుతూ ఉంది. కాబట్టి అటువంటి గొప్ప దేవుడిని కలిగి ఉన్నందుకు మనం ఎంతగానో సంతోషించి ఆనందించే బిడ్డలుగా మనం ఉండాలి. ఆయన భద్రత కోరుకునే వారిగా ఉండాలి. ప్రభు, నీ యొక్క కృపాక్షేమములు తండ్రి నాకు ఉంచండి, అయ్యా మీరే నన్ను కాపాడండి అని మన దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉండాలి. ఆయన తప్ప మనల్ని కాపాడేవారు ఎవరూ లేరు. కాబట్టి వాగ్దాన్ని బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ పరిశుద్ధ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించి మనల్ని బలపరచును గాక. ఆమేన్. మహాగణుడు మహోన్నతుడు మా ప్రియ పరలోకపు తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా తండ్రి, సింహాసనాసీనుడు అయిన గొప్ప దేవా నీకు వందనాలు. నిత్యము స్తుతింపబడుతున్న మా రాజా మీకు వందనాలు తండ్రి. ఈ దినం ఈ విధంగా నేను స్తుతించగలిగామంటే కేవలం మీరు ఇచ్చిన ఉచితమైన కృపే. అయ్యా లోకంలో తండ్రి ఎన్నో అపాయాలు అయ్యా తండ్రి, అయ్యా తండ్రి, అయ్యా మాకు కలుగుతున్నప్పటికీ మీ యొక్క భద్రత క్షేమమునిచ్చి మమ్మల్ని కాపాడుతున్న దాన్ని బట్టి మీకు వందనాలు. ఈ వాగ్దానం ప్రతి ఒక్కటి వినికిడిలో మీరు దీవించి అయ్యా నేనే మిమ్మల్ని భద్రపరిచి కాపాడుతానని సెలవిచ్చారు. ప్రతి వాగ్దానం పట్ల నీ యొక్క కృప చూపించి ప్రతి ఒక్క బిడ్డను కాపాడి భద్రత క్షేమమును అయ్యా సంతోషమును అనుగ్రహించమని సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని సత్పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.